మిథున రాశివారు ఈ నాలుగు రోజులు సాధారణ రోజులు కావు. ఇవి మీ జీవితంలో కొత్త తలుపులు తెరుస్తున్న దివ్య దినాలు. బుధవారం పదిహేడవ తేదీ. ఈరోజు మీరు చిన్న చిన్న కలలు నిజమవుతున్న అనుభవం పొందుతారు. ఉదయం నుంచి మీ మనసులో ఒక ప్రశాంతత, ఒక తేలికైన ఆనందం ఉప్పొంగుతుంది. ఇది దేవుడు మీ పక్కన ఉన్నారని చెప్పే సంకేతం. మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న ఒక చిన్న శుభవార్త వచ్చి మీకు ఉత్సాహం నింపుతుంది. గురువారం పద్దెనిమిదవ తేదీ. ఇంట్లో కొంత చిన్న కలహం రావచ్చు. కొన్నిసార్లు మాటలు గట్టిగా వినిపిస్తాయి. కాని దానిని మనసుకు పట్టుకోకండి. ఇది శాశ్వతం కాదు. దుర్గాదేవి అనుగ్రహంతో ఈ సమస్యలు సర్దుబాటవుతాయి. ఈరోజు మీ సహనం పరీక్షలో పడుతుంది. మీరు నిశ్శబ్దంగా, ప్రేమగా స్పందిస్తే కుటుంబంలో మిమ్మల్ని మరింత గౌరవిస్తారు. శుక్రవారం పంతొమ్మిదవ తేదీ. ఆర్థికంగా ఇది మీకు ఒక బంగారు అవకాశం. పాత రుణం తీర్చబడవచ్చు, అనుకోని ఆదాయం రావచ్చు, లేదా కొత్త వ్యాపార, ఉద్యోగ అవకాశం మీ ముందుకు రావచ్చు. మీరు ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి ఇప్పుడు ఫలితం అందుతుంది. ఈరోజు మీరు అనుభవించే ఆనందం మీ కష్టానికి దేవుడు ఇచ్చిన సమాధానం. శనివారం ఇరవయవ తేదీ. ఈరోజు మీ జీవితానికి మార్పు దినం. కొత్త బంధం ఏర్పడవచ్చు, ఒక కొత్త పరిచయం రావచ్చు, లేక కొత్త అవకాశం మీ ముందుకొస్తుంది. ఒక్క నిర్ణయం, ఒక్క అడుగు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు రేపటి రోజుల్లో గుర్తుంచుకునే ఒక ముఖ్యమైన మార్పు శనివారంతో మొదలవుతుంది. దేవుడు ఇస్తున్న సంకేతాలు. మీరు కలల్లో ఎవరైనా పూలు ఇస్తే అది విజయ సంకేతం. దేవాలయానికి వెళ్ళినప్పుడు గంటశబ్దం గట్టిగా వినిపిస్తే అది మహాలక్ష్మి కటాక్షానికి సంకేతం. ఈ సంకేతాలు మీ జీవితంలో వెలుగులు నింపుతాయి.
మిథున రాశివారికి ఈ నాలుగు రోజుల్లో దేవుడు ఇచ్చే సంకేతాలు చాలా లోతైనవి. మనిషి జీవితంలో మార్పు రానున్నప్పుడు మొదటగా ఆకాశం, ప్రకృతి, మన చుట్టూ ఉన్న వాతావరణం ఒక రీతిగా స్పందిస్తుంది. మీరు గమనించకపోయినా మీ మనసులోకి వచ్చే కొన్ని అనుభూతులు, బయట జరిగే కొన్ని సంఘటనలు దేవుని సంకేతాలు. ఉదాహరణకు, మీరు చాలా రోజులుగా ప్రయత్నిస్తున్న పని ఒక ఫలితం లేకుండా ఆగిపోయిందనుకోండి. ఈ రోజుల్లో మీరు ఆకస్మికంగా ఎవరైనా అనుకోకుండా సహాయం చేయటం మొదలుపెడతారు. ఇది దేవుడు మీకు ఇప్పటి నుండి నీకు మార్గం సులభం అవుతుంది అనే సంకేతం. ఇంకోటి, కలల్లో మీరు చూస్తారు ఒక పూలమాల, ఒక చిన్న దీపం లేదా శుభ్రమైన నీరు, ఇవన్నీ కలలో కనబడితే అది కొత్త ఆరంభానికి సంకేతం. ముఖ్యంగా మీరు ఎప్పుడు చూడని దేవాలయం కలలో వస్తే అది మీ జీవితం మారబోతుందని సూచిస్తుంది. మరొక సంకేతం, మీరు వీధిలో నడుస్తూ ఉంటే చిన్నపాటి పిల్లలు మీ వైపు చూసి నవ్వితే లేదా మీకు పువ్విచ్చినా అది భవిష్యత్తులో సంతోషానికి సంకేతం. ఎందుకంటే దేవుడు తరచుగా పిల్లల ద్వారా తన సంకేతాలను పంపుతాడు.
ఈ నాలుగు రోజులు మిథున రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రతి చిన్న సంఘటనలో ఒక పెద్ద అర్థం ఉంటుంది. ఉదాహరణకు, ఎవరు మీ పేరుని గట్టిగా పలకడం, ఒక పరిచయం లేని వ్యక్తి మీకు శుభవార్త చెప్పడం, ఇవన్నీ సంకేతాలే. దేవుడు చెప్పే సంకేతం ఒకటే: ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న కష్టాలు ఒక దారి చూపించటానికి మాత్రమే. ఇక నుంచి నీకు వెలుగుదారి ఉంది. మిథున రాశివారు ఈ నాలుగు రోజులు మానసికంగా చాలా అలసటగా కూడా అనిపించుకోవచ్చు, ఆనందంగా కూడా అనిపించుకోవచ్చు. ఇదెందుకంటే మీ జాతకంలో గ్రహస్థితులు రెండు విరుద్ధ ఫలితాలను ఇస్తున్నాయి. ఒకవైపు మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి అనిపిస్తుంది. ఇంకోవైపు గతంలో ఎదురైన పరాజయాలు గుర్తుకొచ్చి భయపడే అవకాశం ఉంది. ఉదాహరణకు, మీరు ఒక పని చెయ్యాలి అని నిర్ణయించుకుంటే నేను విఫలమైతే అనే అనుమానం వెంటాడుతుంది. కానీ ఈ అనుమానం అనవసరం. ఎందుకంటే మీరు చేసే పనిలో దేవుని కరుణ ఉంది. మీ మనసులో కొంత అస్థిరత వస్తుంది. ఒకరోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు, మరుసటి రోజు నిరుత్సాహంగా అనిపిస్తుంది. ఈ మార్పులు గ్రహస్థితుల వల్ల వస్తున్నాయి. కానీ ఈ కాలం ముగిసిన తరువాత మీ మనసులోని భారమంతా తొలగిపోతుంది. మానసికంగా మీరు ఎక్కువగా ప్రభావితమయ్యేది కుటుంబంలో జరిగే విషయాలతో. ఇంట్లో ఎవరో మీ మాట వినకపోతే లేదా చిన్నపాటి వాగ్వాదం జరిగినా మీ మనసు బాగా దెబ్బతింటుంది. కాని మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటి, అన్ని సమస్యలు తాత్కాలికం మాత్రమే. దేవుడు మీ మనసులో ఒక కొత్త బలాన్ని నింపబోతున్నాడు. ఈ రోజుల్లో మీరు ధ్యానం చేస్తే, శాంతంగా కూర్చుంటే మీ మనసులో కొత్త ఆలోచనలు వస్తాయి. మీరు ముందెన్నడూ ఆలోచించని మార్గాలను కనిపెట్టగలుగుతారు. కుటుంబం మిథున రాశి వారి జీవితానికి మూలస్తంభం. ఈ నాలుగు రోజులు కుటుంబ సంబంధాలలో కొన్ని ఒత్తిళ్లు వచ్చినా వాటి వెనక ఒక గొప్ప మార్పు దాగి ఉంది. బుధవారం, గురువారం రోజుల్లో చిన్న చిన్న వాగ్వాదాలు జరగవచ్చు. మీరు చెప్పిన మాటను ఇంట్లో ఎవరో తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. కానీ ఈ వాగ్వాదాలు పెద్ద సమస్యగా మారవు. కేవలం ఒకరినొకరు అర్థం చేసుకోవడమే అవసరం. శుక్రవారం రోజు కుటుంబంలో ఒక శుభవార్త వినిపిస్తుంది. ఉదాహరణకు, బంధువుల దగ్గర కొత్త అవకాశం లేదా ఇంట్లో కొత్త ఆరంభానికి సంబంధించిన చర్చ జరగవచ్చు. ఇది మీలో ఆనందాన్ని పెంచుతుంది. శనివారం నాటికి కుటుంబంలో ఉన్న చిన్నపాటి తేడాలు సర్దుబాటవుతాయి. ఒకరికొకరు దగ్గరగా అవుతారు. ముఖ్యంగా సోదరులు, సోదరిమణులు లేదా పెద్దలు మీకు సహాయం చేయటం మొదలుపెడతారు. ఈ కాలంలో మీకు ఒక సంకేతం వస్తుంది. ఇంట్లో ఒక చిన్న దీపం తానే వెలిగిపోతే లేదా దీపం ఎక్కువసేపు ఆరిపోకుండా ఉంటే అది దైవకటాక్షం, కుటుంబంలో సంతోషం పెరుగుతుందని గుర్తు. మిథున రాశివారు కుటుంబంలో ఉన్న సమస్యలన్నింటినీ శాంతంగా పరిష్కరించగలరు. మీలో ఉన్న సహనం ఈ కాలంలో మీకు చాలా ఉపయోగపడుతుంది.
ఆరోగ్యపరంగా ఈ నాలుగు రోజులు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి వల్ల చిన్నపాటి శారీరక సమస్యలు రావచ్చు. తలనొప్పి, నిద్రలేమి, అలసట వంటి సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కానీ ఇవి శాశ్వతం కావు. కేవలం మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వటం అవసరం. గురువారం, శుక్రవారం రోజుల్లో ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా బయట ఆహారం తినటం నివారించాలి. నీరు ఎక్కువగా తాగాలి. శనివారం నాటికి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. శరీరానికి కొత్త శక్తి వస్తుంది. ముఖ్యంగా ఉదయం సూర్యోదయం సమయంలో పది నిమిషాలు నడక చేస్తే మీకు చాలా ఉపశమనం లభిస్తుంది. దేవుడు మీకిచ్చే సంకేతం ఒకటి. ఒక చిన్న పక్షి మీ ఇంట వద్ద గట్టిగా కూస్తే అది మీ ఆరోగ్యం మెరుగుపడుతుందనే సూచన. ఆరోగ్యపరంగా ఒకే ఒక జాగ్రత్త, అనవసరమైన ఆందోళన వద్దు. మీ శరీరానికి మీరు ఇచ్చే విశ్రాంతి, ఆహారం, నిద్ర ఇవే మీకు పెద్ద ఔషధం. మిథునరాశి వారికి ఈ నాలుగు రోజులు ఆర్థికంగా కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. బుధవారం రోజు చిన్నపాటి ఆర్థిక లాభం ఉంటుంది. అది మీరు ఊహించని చోట నుండి వస్తుంది. ఉదాహరణకు పాత బకాయి తిరిగి రావచ్చు లేదా ఒక చిన్న లాభం కలగవచ్చు. గురువారం రోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కుటుంబ అవసరాల కోసం మీరు ఎక్కువ ఖర్చు చేయవచ్చు. కానీ ఆ ఖర్చు వృధా కాదు. అది ఒక మంచి ఫలితాన్నే ఇస్తుంది. శుక్రవారం, శనివారం రోజుల్లో ఆర్థికంగా మంచి లాభం ఉంటుంది. ముఖ్యంగా బిజినెస్ చేసేవారికి కొత్త ఒప్పందం, కొత్త అవకాశం వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా అదనపు ఆదాయం రావచ్చు. ఆర్థికంగా మీరు గమనించాల్సిన సంకేతం ఒకటి. ఒక చింతపాటి నాణెం లేదా కరెన్సీ నోటు మీ దారి మధ్య కనపడితే అది మహాలక్ష్మి కటాక్షం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఈ నాలుగు రోజులు మీకు ఆర్థికంగా ఒక పెద్ద మార్పు తీసుకువస్తాయి. పాత సమస్యలు తగ్గి కొత్త మార్గాలు తెరుస్తాయి. మిథున రాశి వారికి ఈ నాలుగు రోజులు ఉద్యోగం మరియు వ్యాపార రంగంలో ముఖ్యమైన పరీక్షలు ఎదురవుతాయి. ఒకవైపు మీరు చేస్తున్న పనిలో మంచి ఫలితాలు రావడానికి అవకాశముంది. మరోవైపు కొత్త ఒత్తిడులు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు బుధవారం, గురువారం రోజులు కొంత కఠినంగా ఉంటాయి. పై అధికారులు మీ పనిని పరిశీలించవచ్చు. మీరు చేసిన చిన్న తప్పును పెద్దదిగా చూపించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు సహనం కోల్పోకుండా శాంతంగా సమాధానం ఇవ్వాలి. ఇది మీ భవిష్యత్తు స్థిరపడటానికి చాలా అవసరం. శుక్రవారం, శనివారం రోజుల్లో మాత్రం మంచి పరిణామాలు ఉంటాయి. మీరు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా కొత్త అవకాశానికి సంబంధించిన వార్తలు వినే అవకాశం ఉంది. మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. వ్యాపారం చేసేవారికి ఈ కాలం శుభప్రదం. బుధవారం, గురువారం రోజుల్లో పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్త అవసరం. సరైన నిర్ణయం తీసుకుంటే లాభం కలుగుతుంది. శుక్రవారం, శనివారం రోజుల్లో కొత్త కాంట్రాక్టులు వస్తాయి. ఒక పాత క్లయింట్ తిరిగి మిమ్మల్ని సంప్రదించవచ్చు.
దేవుడు ఇస్తున్న సంకేతం ఏమిటంటే, మీరు ఏ పని ప్రారంభించినా మొదటి రోజే అడ్డంకులు వస్తే అది ఆ పని విజయవంతం అవుతుందనే సూచన. ఈ సమయంలో నమ్మకం కోల్పోకుండా ఉంటే మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో గొప్ప మార్పు ఖాయం. మిథునరాశి విద్యార్థులకు ఈ నాలుగు రోజులు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. మీలో చాలామందికి కాన్సంట్రేషన్లో సమస్యలు రావచ్చు. చదువుకోవాలని అనిపించినా మనసు మరో దిశలోకి మళ్లుతుంది. బుధవారం రోజు మీరు చదువులపై దృష్టి పెట్టినా ఎక్కువ ఫలితం రాకపోవచ్చు. కానీ నిరుత్సాహపడకండి. గురువారం, శుక్రవారం రోజుల్లో మీరు ఎక్కువగా కేంద్రీకరించగలరు. మీ జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అనుకూల సమయం. అధిక చదువు లేదా హయ్యర్ స్టడీస్ కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. శనివారం నాడు మీకు ఒక కొత్త ఆఫర్ లేదా విదేశీ చదువు సంబంధిత సమాచారం అందవచ్చు. విద్యాభ్యాసంలో ఒక ముఖ్యమైన అంశం, ఈ కాలంలో మీరు గురువుల ఆశీర్వాదం పొందాలి. మీరు మీ ఉపాధ్యాయుడిని లేదా పెద్దలను గౌరవిస్తే వారి మాట మీకు విజయానికి మార్గం చూపుతుంది. దేవుడు ఇస్తున్న సంకేతం ఏమిటంటే, మీరు చదువుకుంటున్నప్పుడు అనుకోకుండా దీపం గాలివల్ల ఆరిపోతే అది కాన్సంట్రేషన్లో కొంత అడ్డంకు వస్తుందని సూచిస్తుంది. ఆ సమయంలో మీరు మంత్రాలు జపించి తిరిగి చదువు మొదలుపెడితే ఫలితం రెట్టింపు అవుతుంది. మిథున రాశి వారికి ఈ నాలుగు రోజులు ప్రేమ, వివాహ సంబంధాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రేమలో ఉన్నవారికి ఒకరికొకరిపై అపార్థాలు కలగవచ్చు. ఒక చిన్న మాట పెద్ద గొడవకు దారితీస్తుంది. కానీ ఈ సమస్యలు ఎక్కువసేపు ఉండవు. బుధవారం, గురువారం రోజుల్లో జాగ్రత్త అవసరం. మీ భాగస్వామి చెప్పిన చిన్న విషయాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద సమస్యగా మారవచ్చు. శుక్రవారం, శనివారం రోజుల్లో మీ బంధం మరింత బలోపడుతుంది. ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు సాగుతారు. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి మంచి సమయం దగ్గరపడుతోంది. శనివారం రోజున కొత్త పరిచయాలు వస్తాయి. ఒకరి ద్వారా ఒక కొత్త సంబంధం ఏర్పడే అవకాశం ఉంది. ఇక వివాహితుల విషయానికి వస్తే, ఇంట్లో చిన్న చిన్న కలహాలు ఉన్నా మీరు వాటిని సర్దుబాటు చేసుకోగలరు. కుటుంబంలో పెద్దల మాట వినడం వలన సమస్యలు తగ్గుతాయి. దేవుడు ఇస్తున్న సంకేతం, మీరు మరియు మీ భాగస్వామి ఒకే కలను ఒకే రోజున చూస్తే అది మీ బంధం మరింత బలోపేతమవుతున్న సూచన. మిథున రాశివారికి ఈ నాలుగు రోజులు మిత్ర సంబంధాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కొంతమంది మిత్రులు మీకు సహాయం చేస్తారు, మరికొందరు మోసం చేసే అవకాశం ఉంది. బుధవారం రోజున ఒక పాత మిత్రుడు మిమ్మల్ని సంప్రదించవచ్చు. అతని ద్వారా ఒక కొత్త అవకాశం రావచ్చు. గురువారం రోజున ఒక స్నేహితుడితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు సహనం చూపితే సమస్య పరిష్కరిస్తుంది.
శుక్రవారం, శనివారం రోజుల్లో మిత్రులు మీకు సహాయం చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించిన పనుల్లో మిత్రుల సహకారం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, అందరినీ నమ్మకండి. నిజమైన మిత్రుడు ఎప్పుడూ కష్ట సమయంలో మీతో ఉంటాడు. అబద్ధపు మిత్రుడు మీకు అవసరం లేని సమయంలో దగ్గరగా ఉంటాడు. దేవుడు ఇస్తున్న సంకేతం ఏమిటంటే, ఒక స్నేహితుడు మీకు కారణం లేకుండా పువ్వు ఇస్తే లేదా మీకు మధురమైన మాట చెబితే అది మీ జీవితంలో ఒక కొత్త శుభం జరగబోతుందనే సూచన. మిథున రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో శత్రువుల ప్రభావం కొంత ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే పనిలో కొందరు అడ్డంకులు పెట్టే ప్రయత్నం చేస్తారు. బుధవారం, గురువారం రోజుల్లో జాగ్రత్త. ఎవరితోనైనా రహస్య విషయాలు పంచుకోవద్దు. మీ ఆలోచనలను, ప్రణాళికలను ఇతరులతో చెప్పకండి. ఎందుకంటే కొందరు మీ విజయాన్ని చూసి అసూయపడతారు. శుక్రవారం, శనివారం రోజుల్లో శత్రువులు మీపై ప్రభావం చూపలేరు. దేవుని కటాక్షంతో మీరు చేసే పనిలో అడ్డంకుని తొలగిపోతాయి. ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి పోటీదారులు కఠినంగా వ్యవహరించవచ్చు. కాని మీ జ్ఞానం, మీ నిర్ణయం వారిని ఓడిస్తుంది. శత్రువుల వల్ల మీరు బాధపడినా ఇది తాత్కాలికమే. మీరు ఎంత సహనం చూపుతారో అంత త్వరగా సమస్యలు పరిష్కరిస్తాయి. దేవుడు ఇస్తున్న సంకేతం ఏమిటంటే, మీరు వెళ్లే మార్గంలో ఒక పాము కనిపించి అది మీకు హాని చెయ్యకుండా వెళ్ళిపోతే అది మీ శత్రువులు మీకు హాని చెయ్యలేరనే సూచన.
మిథున రాశివారికి ఈ నాలుగు రోజులు ప్రయాణ సంబంధమైన అవకాశాలు పెరుగుతాయి. కొంతమంది అనుకోకుండా ఒక చిన్న ప్రయాణానికి వెళ్ళవలసి వస్తుంది. అది ఉద్యోగం, బిజినెస్ లేదా కుటుంబ అవసరాల కోసమై ఉండవచ్చు. బుధవారం, గురువారం రోజుల్లో దగ్గర ప్రాంతాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ ప్రయాణం మొదట ఒత్తిడిగా అనిపించినా దాని ఫలితం మంచిదే. మీరు కలవాల్సిన వ్యక్తిని కలుస్తారు. ఒక పాత సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. శుక్రవారం, శనివారం రోజుల్లో ప్రయాణాలు మరింత శుభప్రదంగా ఉంటాయి. ఆధ్యాత్మిక యాత్ర లేదా దేవాలయ దర్శనం జరుగుతాయి. ఈ సమయంలో మీరు ఒక ముఖ్యమైన అనుభవాన్ని పొందుతారు. అది మీ జీవితానికి మార్గదర్శనమవుతుంది. ప్రయాణంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా రోడ్డు ప్రయాణాలు చేస్తే అప్రమత్తంగా ఉండాలి. మీ పత్రాలు, డబ్బు వంటి విషయాలను జాగ్రత్తగా ఉంచాలి. దేవుడిస్తున్న సంకేతం: మీరు బయలుదేరే సమయంలో ఇంట్లో దీపం గాలి లేకుండానే ఆరిపోతే అది ఆ ప్రయాణాన్ని వాయిదా వేయమనే సంకేతం. కానీ దీపం ఎక్కువసేపు వెలుగుతూ ఉంటే అది ఆ ప్రయాణం విజయవంతమవుతుందనే సూచన. మిథున రాశివారికి ఈ కాలంలో ఆధ్యాత్మికత మరింతగా పెరుగుతుంది. మీ మనసు దేవుని వైపు ఆకర్షితమవుతుంది. మీరు ఎప్పుడూ చెయ్యని పూజలు, జపాలు చెయ్యాలనే కోరిక వస్తుంది.
బుధవారం, గురువారం రోజుల్లో మీరు ఒక కొత్త ఆధ్యాత్మిక పుస్తకం చదవాలనే ఆలోచన వస్తుంది. మీకు కొత్తగా తెలిసిన మంత్రం లేదా శ్లోకం మీ జీవితంలో మార్పు తీసుకువస్తుంది. శుక్రవారం, శనివారం రోజుల్లో మీరు దేవాలయానికి వెళ్లే అవకాశం ఉంటుంది. అక్కడ మీరు అనుభవించే శాంతి మీలో కొత్త శక్తిని నింపుతుంది. ముఖ్యంగా శనివారం రోజు దుర్గాదేవి ఆలయంలో పూజ చేస్తే మీ కర్మ అడ్డంకులు తొలగిపోతాయి. ఆధ్యాత్మికత అంటే కేవలం పూజలు కాదు, ఇది మనసులోని శుభ్రత. ఈ రోజుల్లో మీరు ఇతరులకు సహాయం చేస్తే అది కూడా ఆధ్యాత్మికతే. దేవుడిస్తున్న సంకేతం: మీకు తెలియకుండానే గాలి వల్ల గంట మోగితే అది దేవుడు మీ పూజను స్వీకరించాడనే సూచన. మిథున రాశివారికి ఈ నాలుగు రోజుల్లో సామాజికంగా గౌరవం పెరుగుతుంది. మీ పేరు మీ పరిసరాల్లో మరింతగా వినిపిస్తుంది. మీరు చేసిన పనులు, మీ మాటలు ఇతరులకు ప్రేరణ అవుతాయి. బుధవారం, గురువారం రోజుల్లో ఒక సమావేశం లేదా కుటుంబ వేడుకలో మీకు ప్రత్యేక గౌరవం లభిస్తుంది. మీరు చెప్పిన మాటను అందరూ శ్రద్ధగా వింటారు. శుక్రవారం, శనివారం రోజుల్లో మీ ప్రతిష్ట మరింతగా పెరుగుతుంది. ఉద్యోగం, వ్యాపారం లేదా సామాజిక సేవల ద్వారా మీరు అందరి కళ్లలో ప్రత్యేకతను సంపాదిస్తారు. అయితే గౌరవం పెరిగినప్పుడు కొంతమంది అసూయపడవచ్చు. వారు మీపై తప్పుగా మాట్లాడవచ్చు. మీరు వారి మాటల వల్ల నిరుత్సాహపడకూడదు. నిజాయితీగా ఉంటే సమాజం చివరికి మిమ్మల్ని గౌరవిస్తుంది. దేవుడిస్తున్న సంకేతం: మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక అజ్ఞాత వ్యక్తి మీ గురించి ప్రశంసిస్తే అది మీ గౌరవం మరింత పెరుగుతుందనే సూచన. మిథున రాశివారికి ఈ నాలుగు రోజుల్లో ఆత్మవిశ్వాసంలో పెద్ద మార్పు వస్తుంది. గతంలో మీరు భయపడి ముందుకు సాగని పనులను ఇప్పుడు ధైర్యంగా చేస్తారు. బుధవారం, గురువారం రోజుల్లో కొంత అనుమానం ఉండవచ్చు. నేను చెయ్యగలనా, విఫలమైతే ఏమవుతుంది అనే ఆలోచనలు రావచ్చు. కాని శుక్రవారం, శనివారం రోజుల్లో మీరు ఆ భయాలను దాటిపోతారు. ఆత్మవిశ్వాసమనేది మనసులో పుడుతుంది. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న విజయాలు కూడా మీకు పెద్ద నమ్మకాన్ని ఇస్తాయి. ఒక చిన్న పని సఫలమైతే మీరు మరింత పెద్ద పనికి సిద్ధమవుతారు. దేవుడిస్తున్న సంకేతం: మీరు ఏ పని ప్రారంభించబోతున్నప్పుడు పక్షులు గుంపుగా ఎగిరిపోతే అది మీకు శుభప్రదమైన శక్తి వస్తుందనే సూచన.
ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు ధైర్యంతో ఉంటాయి. ఆ నిర్ణయాలు భవిష్యత్తులో మీ జీవితం మార్చేస్తాయి. మిథున రాశివారికి ఈ నాలుగు రోజుల్లో దుర్గాదేవి ఆశీర్వాదం బలంగా లభిస్తుంది. మీరు ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నా అవి ఒక్కగా తొలగిపోతాయి. బుధవారం రోజు ఇంట్లో దీపం వెలిగించండి. దుర్గాదేవి కటాక్షం మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. గురువారం రోజున దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి నారింజ పువ్వులు సమర్పిస్తే మీరు ఎదుర్కొంటున్న సమస్యలు తగ్గిపోతాయి. శుక్రవారం, శనివారం రోజుల్లో దుర్గాదేవి కటాక్షం ఆర్థిక లాభం, కుటుంబ సంతోషం కలిగిస్తుంది. మీరు అనుకున్న పనులు సులభంగా సాఫల్యం సాధిస్తాయి. దుర్గాదేవి ఆశీర్వాదం పొందిన వ్యక్తి ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. కష్టాలు వచ్చినా చివరికి విజయమే దక్కుతుంది. దేవుడిస్తున్న సంకేతం: మీరు పూజ చేస్తుండగా దీపం మంట ఎక్కువగా ఎగసిపడితే అది దుర్గాదేవి మీ ప్రార్థనను ఆలకించాడనే సూచన.
మిథున రాశివారు ఈ రోజులలో ఆధ్యాత్మికంగా ఒక కొత్త మార్గం వైపు మళ్లుతారు. అనేక అనుభవాల మధ్య గందరగోళంలో ఉన్న మనసుకు ఒక అంతర్గత పిలుపు వినిపిస్తుంది. ఇది మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆలయ దర్శనం చేయటం, వ్రతాలు చేయటం లేదా పుస్తకాలు చదవడం ద్వారా మీలోని అనుమానాలు తొలగిపోతాయి. ఈ ఆధ్యాత్మిక మార్గం మీకు శాంతి, భక్తి మరియు కొత్త శక్తిని అందిస్తుంది. ఇప్పటివరకు మీరు లైట్గా తీసుకున్న ఆరోగ్య సమస్యలు ఇప్పుడు జాగ్రత్త అవసరం అంటాయి. అయితే భయపడవలసిన అవసరం లేదు. మీ జీవనశైలిని మార్చుకోవాలి. ముఖ్యంగా ఆహారం, నిద్ర, వ్యాయామంలో శ్రద్ధ పెట్టాలి. శరీరానికి సరైన విశ్రాంతి ఇవ్వటం, నీరు ఎక్కువగా త్రాగటం మరియు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం ఈ కాలంలో తప్పనిసరి. దేవుని ఆశీర్వాదంతో ఈ మార్పులు మీ ఆరోగ్యాన్ని బలపరుస్తాయి. మిథున రాశివారు ఈ కాలంలో కుటుంబంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా మీరు వాటిని సమర్థంగా పరిష్కరించగలరు. మీరు మాట్లాడే ప్రతి మాట కుటుంబానికి వెలుగులా ఉంటుంది. తల్లిదండ్రులు, సోదరులు, పిల్లలు, జీవిత భాగస్వామి అందరూ మీ వైపు చూస్తారు. మీ సహనంతో, మీ నిర్ణయాలతో కుటుంబంలో ఒక కొత్త వాతావరణం ఏర్పడుతుంది. మీరు ఈ కాలంలో కుటుంబానికి స్ఫూర్తిగా నిలుస్తారు. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితిలో గొప్ప మార్పులు వస్తాయి. ముందుగా ఉన్న రుణాలు తీర్చబడతాయి. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. ఒకరి జీవితంలో ఒక్కసారి వచ్చే ఆర్థిక బలం ఇప్పుడు మీ రాశివారికి లభిస్తుంది. భవిష్యత్తుకు పెట్టుబడులు పెట్టడం, సొంత ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయటం వంటి విషయాలు ఈ సమయంలో జరుగుతాయి.
మీరు సంపాదించే ధనం కేవలం డబ్బు మాత్రమే కాదు, అది మీ కష్టానికి ప్రతిఫలం, మీ భవిష్యత్తుకు భరోసా. ఈ అన్ని మార్పుల వెనుక ఒక దైవిక శక్తి ఉంది. అది మహాలక్ష్మి అమ్మవారి కరుణ. ఆమె అనుగ్రహంతోనే మీరు ఈ సమస్యల నుంచి బయటపడతారు. మహాలక్ష్మి అనుగ్రహం వలన ధనం వస్తుంది, శాంతి వస్తుంది, ఆనందం వస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో దేవతల సహాయం ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, దేవుని ఆశీస్సులు లేకపోతే జీవితం అంత సాఫీగా మారుతుందా? మహాలక్ష్మి అనుగ్రహమే మీ జీవితాన్ని మార్చుతుంది. మహాలక్ష్మి మంత్రం: ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ జపిస్తే మీ జీవితం పునర్నిర్మించబడుతుంది. దేవుడు ఇస్తున్న సంకేతాలు. మీ కలల్లో ఎవరైనా పూలు ఇస్తే అది విజయానికి సంకేతం. దేవాలయానికి వెళ్ళినప్పుడు గంట మోగుతున్న శబ్దం గట్టిగా వినిపిస్తే అది మహాలక్ష్మి కటాక్షమని గుర్తించాలి. ఇవన్నీ మిథునరాశి వారికి దైవ సంకేతాలు. ఈ రోజులు మీ జీవితంలో కొత్త వెలుగులు నింపుతాయి. చివరిదాకా చూసిన అందరూ కామెంట్లో తప్పక మహాలక్ష్మి అని రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.